కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సుకన్య సమృద్ధి యోజన పథకం గ్రామీణ ప్రాంత ప్రజలకు, ముఖ్యంగా పేద ప్రజలకు, ఆడపిల్లల తల్లిదండ్రులకు ఎంతగానో ఉపయోగకరంగా ఉంది. చిన్న మొత్తంలో పొదుపు, అధిక మొత్తంలో లాభాన్ని ఒకేసారి తీసుకునే విధంగా కేంద్రం రూపొందించిన పథకంపై గ్రామీణ ప్రాంత ప్రజలు, ఆడపిల్లల తల్లిదండ్రులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా స్కీమ్లో పొదుపు చేస్తున్న వారి అభిప్రాయాలను దూరదర్శన్ యాదగిరికి తెలియజేశారు.
ఈ కేంద్ర సర్కార్ నుండి పిల్లల కోసం, ఆడపిల్లల కోసం 2015 జనవరి 22వ తారీఖున సుకన్య యోజన కింద ఆడపిల్లలకి అంటే మంచి జరగడం కోసం నరేంద్ర మోదీ ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన యోజన ఇది. ఈ పథకం కింద చాలామంది గ్రామాల నుండి లబ్ధి పొందిండ్రు. మాకు ఇద్దరు పిల్లలు, మేము ఇద్దరు పిల్లల పేరు మీద ప్రతి సంవత్సరం చెరో 5,000 5,000 ఫిక్స్డ్ డిపార్ట్మెంట్గా ఈ యోజన కింద మేము చేస్తున్నాం. ఇది బాగుంది.
భారత గవర్నమెంట్ ప్రవేశపెట్టిన సుకన్య సమృద్ధి యోజనలో మా పాపకు 5 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరానికి 5,000 రూపాయల చొప్పున పొదుపు చేస్తున్నాము. ఈ పథకం చదువుల కోసం, వివాహాల కోసం చాలా మంచిగా ఉంది. గ్రామీణ ప్రాంత ప్రజలకు కూడా చాలా అందుబాటులో ఉన్నందుకు నేను చాలా ఇస్తున్నాను.